ఏమా అందరూ బాగున్నారా? 35 లక్షలతోటి రోడ్డు వేసారంట. భలే ఉంది రోడ్డు. ఇప్పుడు నేను వచ్చిన రోడ్డు 35 లక్షలు ఖర్చు పెడితే అంత మంచి రోడ్డు వచ్చింది అనుకుంటే వేసారా రోడ్డు? మరి ఎవరికి వెళ్ళి డబ్బులు?
ఆయన చేతిలోకి వెళ్ళి.
కొడాలి నాని గారి చేతిలోకి వెళ్ళిపోయినాయి. కొడాలి నాని గారి చేతిలోకి వెళ్ళిపోయినాయి డబ్బులని.
డబ్బులన్నీ ఆయన చేతికి వెళ్ళి.
వెళ్ళిపోయినాయి అంతే. సో 35 లక్షలు ఇక్కడ ఒకసారి చేసుకున్నాడు. ఇంకెక్కడెక్కడ మట్టి అమ్మాడు?
మొత్తం బోధులు కాలాలు అన్ని అమ్మేశాడు.
అన్ని అమ్మేశాడా? ఏమవుతుందో తెలుసా? ఇప్పుడు మన ఇల్లు కూడా అమ్మేస్తారు. అడుగున్నారా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి తీసుకొచ్చారు, మీకు తెలుసున్నా తెలియలేదా? మీ ఇల్లు రేపొద్దున్నే మీకు తెలియకుండా ఆన్లైన్ లో మార్చేసుకోవచ్చు. మీకు తెలియని కూడా తెలియదు. ఒరిజినల్ పత్రాలు తీసారు తెలుసుగా.
తెలుసు, ఆ మాట తెలుసు.
ఒరిజినల్ పత్రాలు తీసేస్తే ఏమవుద్ది?
వాళ్ళకి వెళ్ళిపోతుంది.
అదేమవుద్ది? ఆన్లైన్ లో ఉంటది. ఆన్లైన్ లో వాళ్ళు ఊరికే పేరు మార్చేశారు. నీ తీసి కొడాలి అని పేరు పెట్టారు. ఏం చేస్తారు ఇప్పుడు? కోర్టుకు వెళ్ళాలా? కోర్టుకు వెళ్ళాలి కదా. కోర్టుకు వెళ్తానికి లేదు ఇప్పుడు ఈ చట్టం ప్రకారం. అక్కడ వాళ్ళే నియమించిన ఆఫీసర్ ఒకడు ఉంటాడు. ఆ ఆఫీసర్ తోటి మీరు మాట్లాడుకోవాలి. ఆఫీసర్ ఏం చేస్తాడమ్మా?
మా మాట వినడండి.
ఎన్నో ఎవరు మాట వింటాడు?
నాని మాట వింటాడు.
ఆయన మాట వింటాడు. అందుకని రేపేమవుద్ది? ఇల్లు వాళ్ళకి వెళ్ళిపోద్ది.
వాళ్ళకి వెళ్ళిపోతుంది.
మీరందరమ్మా, ఇది చాలా వాస్తవం. మీరు నిజంగా నిజంగా గుర్తించాల్సిన సంగతి ఇది. మిగతా అన్ని ఒక ఎత్తు, ఇప్పుడు దాకా చేసిన నాశనాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇది రేపొద్దున్నే మీదేది మీది కాదు. ఎక్కడైనా పొలాల మీద రిజిస్ట్రేషన్ బొమ్మలు అన్నీ ఉంటాయి. అలా ఉంటాయి, అదంతా వేరే సంగతి. అదైతే ఆడు మౌన్ చూడలేక ఏదో చెక్ చేసుకోవచ్చు, పెయింట్ చేసుకుంటాం, లేకపోతే ఏదో ఒకటి. కాకపోతే శాంతం మన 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 ల్యాండ్ పేరు మార్చేస్తే మనం ఏం చేయాలి? కోర్టుకు వెళ్తానికి కూడా లేకపోతే ఏం చేయాలి? నువ్వు ఎప్పుడు చేసుకోవచ్చు తెలుసా? 6 నెలల లోపే నువ్వు గుర్తిస్తే నీ కొద్దిగా గొప్ప అవకాశం ఉంటుంది. అందుకని ఏం చేయాలి? రోజు ఇంతకు ముందు ఓటు ఉందో లేదో చూసుకున్నాం మొన్నటిదాకా, ప్రతిరోజు తీసేస్తారు అని. అట్టాగే రేపు నుంచి మన ఇల్లు మన పేరు మీద ఉందా లేదా అని చెప్పి రోజు నీకేమో చదువురాదుగా, నీకు చదువురాదుగా, ఆన్లైన్ అంటే తెలియదుగా, నీది ఉందో లేదో తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి. రోజు ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు అడుగుతూ ఉండాలి. అందుకని మీరు గుర్తుపెట్టుకోండి, ఈ నరకం నుంచి మనం బయటపడాలంటే మీకు చెప్పాను, బాబు గారు వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని రద్దు చేస్తామని చెప్పేశారు. శుభ్రమైన నీళ్ళు వస్తున్నాయా వాడుకోవడానికి?
మొన్న వచ్చాడుగా, అడిగారా?
మా బజార్కి రాలేదండి.
ఎటు ఓడిపోతుందని తెలుసు, ఎందుకని వీళ్ళందరినీ మీకు అందరికి కూడా మొహాలు చూపిస్తుందుకులే అని చెప్పి మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఎటు కనపడ్డు. అది ఈసారి పోటీ చేయనంటున్నాడు ఎటు అంటే ఇదే చివరిసారి. మీరే నానిని చూసే అవకాశం లేదు లేదు. అయ్యి మామూలుగా అయితే 5 ఏళ్ళకి ఒకసారి వచ్చేవాడు. మనం అసలుగా ఆయన చూడలేక దిగుల్లో ఉంటాం. ఆయన గడ్డం వేసుకుని చాలా అందంగా ఉంటాడు కదా, ఆయన ఫేస్ చూడకపోతే మనకి నడవదు. అందుకని ట్యాంకర్ల మీద వేసి పంపించేవాడు. ఇప్పుడు ఎటు ఓడిపోతే ట్యాంకర్లు ఉంది కదా మనకి, ట్యాంకర్ అవసరం లేని గుడివాడ చూపిస్తా. సో అందుకని మీరు దయచేసి చూద్దామంటే ఇప్పుడే చూడండి, ఎక్కడికైనా తిరుగుతుంటే వెళ్ళి కొంచెం అన్నా వెళ్ళి ఆయన ఫేస్ అన్నా చూసిరండి, మళ్ళీ కనపడ్డానికి మనకి అవకాశమే లేదు. 13వ తారీఖు ఏం చేస్తాము? మొదటి బూత్లో ఏం చేస్తాం?
గాజు గ్లాస్.
గాజు గ్లాస్. మొదటి బూత్ లో గాజు గ్లాస్ చేస్తాం. రెండో బూత్ లో
సైకిల్.
అమ్మా గుర్తుపెట్టుకోండి, నేను ఒకటే చెబుతున్నా, నాకు ఇక్కడ ఏమైనా పని ఉందా? నేను ఏమైనా డబ్బులు సంపాదించుకున్నానికి వచ్చాను అనుకుంటాను ఎవరన్నా? లేదు. మీకు అందరికీ తెలుసు, కొడాలి నాని ఏమైనా వ్యాపారం చేశాడా? చేయలేదా? మరి ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులని
దోసేసుకున్నాడు.
ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులని
దోసేసుకున్నాడు.
కబ్జాలు మొదలెట్టాడు, మీకు తెలుసు బోళ్ళన్నీ. సో అందుకని జాగ్రత్త పడదాం. మనకి ఇది ఒకటే అవకాశం. 13వ తారీఖు గుర్తు పెట్టుకోండి అందరూ. ఓ డ్రైనేజ్ నేను చెప్పవసరం లేదు, నేను డ్రైనేజ్ చేస్తానని మీకు అందరికీ తెలుసు కదా. డ్రైనేజీ నేను చేసి పెడతానని తెలుసా మీకు? ఒప్పుకుంటారా? ప్రతి ఒక్కరూ మంచినీళ్ళు ఇవ్వగలను, నేను మంచినీళ్ళు ఇవ్వగలనా మీకు లేదా? ఇంటింటికి ఇంటింటికి ట్యాప్ ఇచ్చే పూచి నాది. అంబేద్కర్ గారి స్టాచ్యూని కూడా సరైన గౌరవం దక్కేటట్టుగా బాగు చేసి మంచి నీట్ గా చేసి పెడదామని చెప్పేసి మాట్లాడుతాను. నేను ఇక్కడికి ఎందుకు వచ్చా? నేను హ్యాపీగా అక్కడే ఉంటాగా, గెలిచినాక ఓడిపోయి వెళ్ళిపోతాను. నాకు ఏమైనా సరదానా? ఎమ్మెల్యే అంటే పెద్ద పదవి అనుకుంటున్నావు నువ్వు? ఎమ్మెల్యే నాకైతే పెద్ద పదవి కాదు, నాకు 5,000 మంది పనిచేస్తున్నారు. నేను భోజనానికి పిలిస్తే జార్జియా స్టేట్ గవర్నర్, గవర్నర్ అంటే మన ముఖ్యమంత్రి కంటే పవర్ఫుల్ అక్కడ మాకు యుఎస్ లో జార్జియా స్టేట్ గవర్నర్ భోజనానికి వస్తాడు. అర్థమైందా? ఇలాంటి పెద్ద పెద్ద తోపులా ప్రజలకు దగ్గరగా ఉండేది ఎమ్మెల్యే పొజిషన్ ఒకటే. అందుకోసం వచ్చా. మీలో మార్పు తేవాలంటే, ప్రతి ఒక్కరికి మార్పు చూపించాలంటే అది ఒక్కటే అవకాశం.
మన గుడివాడ, మన వెనిగండ్ల.